పులివెందల బై ఎలక్షన్లో నిన్న జెపిటీసీ ఎలక్షన్లు జరిగిన దానికి ముందేమో పోలీసులకు మాకు యుద్ధం అన్నాడు అంటే వాళ్ళకు వైఎస్ఆర్ వాళ్ళకి నెక్స్ట్ ఏమన్నాడు బ్యాలెట్ పెడతానారా ఈవీఎం పెడతానారా అన్నాడు ప్రసంలో ఉండి అక్కడ ఉండేవాళ్ళు బ్యాలెట్ అంటే బ్యాలెట్ మేమే గెలుస్తామన్నాడు అయిపోయినాక మళ్ళా ఒక ఛానల్తో ఇంటర్వ్యూలో తీసుకుని మూడు వేల ఓట్లతో మేము గెలుస్తున్నాం అలాసాయోడు తబ్బెట్లు జగ్గునక్ జగ్గునక్ అని మేము గెలుస్తున్నామని మళ్ళా మాట్లాడినాడు మళ్ళా నిన్న వచ్చినాడు ఏందో ఒక టెంట్ వేసి గాంధీ మహాత్ముడు నిజంగా ఆయనకు ప్రేమ ఉన్నట్టు నిజంగా గాంధీ గారి ఆశయాలకు ఈయన వారసుడైనట్టు అంబేద్కర్ రాజ్యాంగం రాసే అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడం లే అని చెప్పేసి ఈయన ఏదో బాధపడిపోతాను ఒక స్టంటు ఒక షో పెట్టినాడు నువ్వు ఏం మాట్లాడుతా నువ్వు ఏం జరిగింది చిన్న లాజిక్ మిస్ అయ్యాడు మన పొద్దుటూరులో చెల్లని రూపాయి పులివెందలో జరుగుతాదా పులివెందలో చెల్లని రూపాయి విజయవాడలో జరుగుతాదే నువ్వు ఏడ చెల్లని నువ్వు కి చిన్న లాజిక్ ప్రజలు గమనించండి రాచమండ్రి ప్రసాద్ రెడ్డి ముఖ్యంగా ఇది గమనించాల అసెంబ్లీ ఎన్నికలలో నూట డెబ్బై ఐదు సీట్లకు మీకు వచ్చింది పదకొండు సీట్లు అంటే ఎంత పర్సంటేజ్ వచ్చింది అదే పర్సంటేజ్మైన పదివేల ఓట్లుంటే అంతే పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు వచ్చినాయి కారణం ఏంది అని వేషించకుండా ఒకసారి బాగా ఆలోచన చేయాలి రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని నిమ్మలంగా మంచిగా నైట్ ఏదన్నా మంచిగా తినేసి ఒక్కడివి అట్లా కూర్చొని ఒకసారి ఆలోచన చేసి మాట్లాడు మాట్లాడేటప్పుడు ప నూట డెబ్బై ఐదు సీట్లకు పదకొండు వచ్చినాయి పదివేల ఓట్లలో ఆరు వందల చిల్లర వచ్చినాయి పర్సెంటేజ్ అంతే కదా తేడా ఒక హాఫ్ పర్సెంట్ అటు ఇటు వచ్చినాయి అవి ప్రజలు మీకు ఇచ్చిన తీర్పే కదా ఇంకొక మాట మాట నేడు పోలీసు వాళ్ళనంట గవర్నమెంటు పోలీసు జాబును తీసేసి మ్యాన్ జాబ్ చేయిస్తాడంట ఎవరన్నా చట్టంలో ఉందే ఎవరన్నా ఆఫీసర్ తప్పు చేస్తే ప్రూవ్ అయితే సస్పెండ్ చేస్తారు పోలీస్ ఆఫీసర్ని తీసుకుపోయి గా చేస్తారా తలకాయ నీకేమన్నా పని చేస్తా లేదా మనిషి ఉండవు కానీ నీకు బ్రెయిన్ పని లే నీకు ఎన్నిసార్లు చెప్పినా దానిలో జవాబు చెప్పవు ఏందేందో ఎక్కడెక్కడో రాష్ట్రంలో జరిగిన అన్ని మాట్లాడతావు రెండుసేపు మిదు అరెస్ట్ అంటావు రెండుసేపు పులివెందల్లో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది అంటావు నీ విషయానికి వస్తాం నీకు రెండు క్వశ్చన్లు సూటిగా నువ్వు నాలుగున్నర సంవత్సరం నేను పని పనిచేసిన నాలుగున్నర సంవత్సరం ప్రతిపక్షంలో నా మీద పదిహేడు కేసులు పెట్టించినావు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు మా ముక్తి ఆరణను ఈ వి అన్నాను నన్ను ఎవరైతే ఆ రోజు పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ పోలీసులను ప్రతి అభ్యర్థి దగ్గర ఒక జీప్ పెట్టి ఎస్ఐలను సీఏల్ని పెట్టి బయటికి రానికుండా చేసి ఎలక్షన్ చేసినావు మళ్ళా నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడతావు అంబేద్కర్ అంటావు గాంధీ తాత అంటావు ఇంకా ఏంది నీ యాక్షన్లు నేను చెప్తానే ఉన్నా నిన్ను నమ్మరాయ స్వామి అయిపోయింది నీ చాప్టర్ నువ్వు ఒకప్పుడు క్యాన్సర్కు పవర్ఫుల్ క్యాన్సర్కు నువ్వు మెడిసిన్ ఇవి డేట్ ఎక్స్పైర్ అయింది పనికిరాదు అది ఎక్స్పైర్ అయిన మందు నువ్వేమో క్యాన్సర్ మందువే కానీ ఎక్స్పైర్ అయినావు ఎక్స్పైర్ అయినాక పనికిరాదది అట్లా నువ్వు పాలిటిక్స్లో యు ఆర్ ఎక్స్పైర్డ్ పాలిటీషియన్ ప్రతిదానికి నువ్వేనా నన్ను అరెస్ట్ చేసినప్పుడు రాత్రి రెండు గంటల యాభై ఏడు నిమిషాలకి ఇబ్రహీం సర్కిల్ కు నువ్వు ఫోన్ చేస్తావు మళ్ళీ ఏమంటావు చట్టము తనంతట తను పని చేసిందని ఏమన్నా ఆరెస్టప్పుడు ఏం పని నీకు మూడు గంటల దాకా ఇంట్లో పిడియాలు వాయించుకుంటానేవా లేకంటే నిద్ర రాక ఏమన్నా లేచి వాకింగ్ చేసుకుంటానేవా ఎన్నిసార్లు మాట్లాడినావా ఖాళీ అడ్డ తీయమంటావా బయటికి చూపిమంటావా ప్రస్తు తర్వాత మా బీటెక్ రవెన్నని శ్రీనివాసులు ఎడ్డన్నని నన్ను ఇంకా ఎంతమందో కార్యకర్తల్ని ఎట్లా వేధించినారా బీటెక్ రవేణ పులివేందల నుంచి కడపకొస్తా అంటే నక్సలైట్ లో బందిపోట్లు దొంగలు కిడ్నాప్ చేసినట్టు ఆయన కిడ్నాప్ చేపిచ్చి ఆ రోజు రాత్రి రెండు గంటలప్పుడు సెంట్రల్ బిజన్ కు తీసుకొని వచ్చాడు దాని ముందు రోజే నేను అరెస్ట్ అయ్యి నేను సెంట్రల్ బిజన్ లో ఉన్నా చేతికి ఆయనకు రక్త గాయాలు ఈ రోజుకి నాకు గుర్తుంది రవేన్నను ఎంత హింసించినారు మానసికంగా హింసించినారు మోగటు హింసించినారు అప్పుడు చెప్పకూడదు జగన్మోహన్ రెడ్డికి ఏ మనకు అంబేద్కర్ రాజ్యాంగం మనం ఫాలో కావాలా జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు ఇట్లా చేయకూడదని చెప్పొచ్చు కదా రవేణ ఆమె ఏం చేసినారు మళ్ళీ శ్రీనివాసు రెడ్డి అన్న అంగళ్ళ కేసులో అంగళ్ళ దగ్గర గొడవ జరిగితే శ్రీనివాసు రెడ్డి అన్న హైదరాబాద్లో ఉంటే ఆ కేసులో శ్రీనివాసరెడ్డి అన్న ముద్దాయి చేసి లోపలసారు ఎవరెవరు అంగళ్ళ కేసులో సంబంధం లేని వాళ్ళందరికీ పెద్దిరెడ్డి ఫోన్లు చేసి మీ తాలూకాలో మీకు ఎవడన్నా ఒక పది మంది గట్టిగా తెలుగుదేశం పనిచేసాలో ఉంటే తాండి ఈ కేసులో ఇక్కిస్తామని చెప్పి దాదాపుగా మూడు వందల మంది మీద అక్రమంగా త్రీ నాట్ సెవెన్ కేసులు పెట్టి లోపలికి ఇచ్చినావు తండ్రి కొడుకులు ఎంతమందిని ఇచ్చినారు మీ ప్రభుత్వంలో ఇవన్నీ నీకు కనపరావు పొద్దుటూరులో నువ్వు చేసిన పోలీసులు అడ్డం పెట్టుకొని దౌర్జన్యకాండ ఇంకా ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు ఇబ్రహీంను నీ తొత్తుగా పెట్టుకొని ఎన్ని పంచాయతీలు చేయించినావు ఎంతమందిని బెదిరించినావు ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసినావు నీ ఇష్టం వచ్చినట్టు మా మీద తప్పుడు కేసులు పెట్టి మా మీద పోలీసులను వదిలిపెట్టి ఈ రోజు నేను చూస్తా అంటే అసలు ఆ రాచమల్లి ప్రసాద్ రెడ్డి ఇప్పుడు మాట్లాడేది లేకపోతే ఇంకొకరా అంత ఆశ్చర్యంగా ఉంది పొద్దుటూరు ప్రజలు ఆశ్చర్యపోతున్నారు